సమస్య మీ ముందుకు తీసుకురావటం అయితే జరిగింది. ఆ రైతు ఒక నాలుగు బోర్లు అయితే వేయటం అయితే జరిగింది. ఆ బోర్లు యొక్క పడ్డాయా పడలేదా ఏమైందో పూర్తిగా ఈ వీడియోలో చెప్పటం అయితే జరిగింది. పూర్తిగా వీడియో చూడండి. ఈ వీడియో తీయడం గల కారణం ఏంటిదంటే నలుగురు రైతులకు ఇంకా ఉపయోగపడుతుందని ఈ వీడియో తీయటం అయితే జరిగింది. లాస్ట్ వరకు అయితే చూడండి. వచ్చిన రైతు సమస్య ఏంటిదో ఈ వీడియోలో చెప్తా చూడండి. ఈ రైతు అయితే నాలుగు బోర్లు అయితే వేయటం అయితే జరిగింది. అందులో మూడు ఫెయిల్ కావటం అయితే జరిగింది. లాస్ట్ అయితే కొన్ని వాటర్ పడ్డాయి. ఇదైతే కొబ్బరికాయతోటి అయితే చూయించుకొని అతనైతే నాలుగు బోర్లు అయితే వేయటం అయితే జరిగింది. వాళ్ళు కొబ్బరికాయతో చూసిన వాళ్ళు చెప్పటం ఏం జరిగిందంటే బోర్లో వాటర్ అయితే పడతాయని చెప్పారు. కానీ నాలుగు పాయింట్లలో మూడు ఫెయిల్ కావటం అయితే జరిగింది. లాస్ట్ ఒకటే కొన్నన్ని వాటర్ పడ్డాయి. మెయిన్గా రైతు ఇట్లా బోర్లు వేయడం ప్రాబ్లం ఏంటిదంటే తను నాలుగు ఎకరాల పొలం అని అయితే నాటైతే పెట్టుకున్నాడు. తను ఇప్పుడు పంట చేతికొచ్చే టైంకి పొలం మొత్తం ఎండిపోతుంది. అది చూసి తట్టుకోలేక తనైతే బోర్లు అయితే వేయటం అయితే జరుగుతుంది. ఎందుకంటే మెయిన్గా గ్రౌండ్ వాటర్ అనేది ఎక్కడా లేవు. తనకున్న పాత మోటార్ అనేది పూర్తిగా ఆగిపోవడంతో తనైతే బోర్లు వేయాలని డిసైడ్ అయ్యి బోర్లు అయితే వేయటం అయితే జరిగింది. ఇప్పుడు ఆ మూడు బోర్లు ఫెయిల్ కావడంతో రైతు అయితే చాలా నష్టపోవటం అయితే జరిగింది. లాస్ట్ కూడా పడ్డదని ఆశ ఉంది, కానీ లాస్ట్ వరకు చూడండి అది కూడా పోయటం లేదు. కొన్నన్ని వాటర్ అయితే పోస్తుంది. ఇప్పుడు ఆ రైతు పూర్తిగా నాలుగు ఎకరాలు ఎండిపోయింది. ఇటు మూడు బోర్లు లాస్ కావటం అయితే జరిగింది. ఈ యొక్క వీడియో తీయడం గల కారణం ఏంటిదంటే రైతులు అనేది చాలామంది ఇట్లా పొలాలు ఎండిపోతున్నాయని బోర్లు వేస్తున్నారు. కానీ మెయిన్గా రీజన్ గ్రౌండ్ వాటర్ అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే మెయిన్గా వర్షం లేకపోవడం వల్ల కారణంతో వాటర్ అయితే లేదు. బోర్లు వేయొద్దని నా ఉద్దేశం.